ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. వీక్షించేటటువంటి ప్రేక్షక అభిమానులందరికీ నూతన సంవత్సరం 2026 సంవత్సరం జనవరి 1 నుంచి కూడా డిసెంబర్ 31 తేదీ వరకు ఈ సంవత్సర కాలమంతా కూడా మనకి అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని గనక మనం గమనించినట్లయితే, ముఖ్యంగా వీటిల్లో అవుటర్ ప్లానెట్స్ అయినటువంటి 4 గ్రహాలు, వాటిల్లో గురుడు, శని, రాహువు, కేతువు. అంటే లెక్క ప్రకారము ఉగాది పర్యంతము, అంటే పరాభవనామ సంవత్సరం ఉగాది సంవత్సరం రోజున చెప్పేటటువంటి సంవత్సర పంచాంగం వేరు. దాంట్లో వర్షలగ్న కుండలి, అలాగే మనకి జగర్లగ్న కుండలి అని దాని ప్రకారము ముఖ్యంగా గ్రహాలకి పట్టేటటువంటి ఆధిపత్యం పోర్ట్ఫోలియోస్ అని ఉంటాయన్నమాట. ఆ పోర్ట్ఫోలియోస్ని బట్టి ఆ ఏ ఏ గ్రహము ఏ ఏ రాజుగాను లేకపోతే సైన్యాధికారిగా ఆ విధంగా మేఘాలు ఎప్పుడు వర్షిస్తే ఎంతవరకు పర్వతాల్లో పడతాయి, ఇవన్నీ కూడా ప్రపంచం మీద రాజుల మీద ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి 2026 సంవత్సరము పరాభవనామ సంవత్సరము మార్చిలో ఏప్రిల్లో వచ్చేటటువంటి నూతన సంవత్సర పంచాంగ విశేషాలు వేరుంటాయి. ఇప్పుడు ఆంగ్ల సంవత్సరం అంటే ప్రపంచం మొత్తం కూడా మరి న్యూమరికల్ సిస్టమ్ మీద మనం ఆపరేట్ చేసే ఫోన్లు కావచ్చు, కంప్యూటరింగ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే మనం నిత్యము తెల్లారి చూసేటటువంటి గడియారాలు కావచ్చు, మనం పెట్టే సంతకాలు కావచ్చు, ప్రతిదీ కూడా న్యూమరికల్గా సంఖ్యని ఆధారపెట్టి ఉంటాయి. కాబట్టి ఆ సంఖ్యాశాస్త్ర ప్రకారం చూసినట్లయితే కనుక అట్లాగే మనకి చాంద్రమానము, సౌరమానము అని ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా సౌరమాన రీత్యా ఈ యొక్క డేట్స్ని ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే సూర్యుడు కరెక్ట్గా 1 డిగ్రీ ప్రతిరోజు కూడా ఆయన సంచరిస్తూ ఉంటాడు కాబట్టి, అంటే ఒక్కొక్క రాశిలో 30 రోజులు కూడా 1 డిగ్రీ ప్రమాణంతో ఆయన మారుతూ ఉంటాడు. కాబట్టి మనకి 1-1-2026 సంవత్సరము మొత్తం మీద కూడా 3 సంఖ్య ఆపరేట్ అవుతుంది. కాబట్టి 3 సంఖ్యకి అధిపతి గురుడు. అట్లాగే 2026లో మొత్తం కూడా సంఖ్య 1ని ఆపరేట్ చేస్తుంది, దానికి రవి ఆపరేటింగ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి రవికి గురుడికి వీరిద్దరికీ ఉన్నటువంటి మిత్రత్వంతో రాజుల మధ్య సరైనటువంటి జ్ఞానము విజ్ఞానముతో కూడినటువంటి లోక శ్రేయస్సు ప్రపంచ శ్రేయస్సు కోరి ఒకరికొకరు అనుసంధానంతో వారికి ఉన్నటువంటి మానసిక ఆర్థిక బలాలను ఉపయోగించి చక్కగా ఒకరికొకరు సమన్వయపరుచుకొని లోక శ్రేయస్సు గురించి ఒకటయ్యేటటువంటి ప్రమాణాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే లోక అభీష్టము, లోక శ్రేయస్సుని ఆలోచించుకొని ఉద్దేశించుకొని ప్రతి దేశము ఓకే యుద్ధాలు వస్తాయి అంటే గ్రహాలను బట్టి యుద్ధాలు జరుగుతాయి, ఎన్నో ప్రమాదాలు వస్తాయి, మృత్యుఘంటికలు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అగ్నిపర్వతాలు పేరుతాయి. అట్లాగే మనకు ఉన్నటువంటి మంచు కొండల్లో ఉన్నటువంటి లావా బయటకు వచ్చే పరిస్థితి ఉంది, మంచు కొండలు కరిగిపోయి ఎన్నో ఉప్పెనలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. వాయుపరమైనటువంటి ప్రమాదాలు అంటే ఆకాశయానంలో అది రాకెట్లు కావచ్చు, లేకపోతే ఏరోప్లేన్స్ కావచ్చు, చిన్న చిన్న ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవైనా సరే ఎన్నో ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ముఖ్యంగా భూగర్భానికి సంబంధించి పెట్రోలియం ప్రోడక్ట్స్ విషయంలో కావచ్చు, లేకపోతే బొగ్గు గనులకి సంబంధించిన విషయాల్లో, ఇట్లా ఎన్నో విషయాలలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇవి ప్రపంచానికి సంబంధించినవి. అయితే మనకి ముఖ్యంగా ద్వాదశ రాశులు, ముఖ్యంగా మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి మనకి. ఆ రాశుల వారికి ఈ యొక్క 2026 సంవత్సరంలో గ్రహస్థితి ముఖ్యంగా రాహువు, శని, కేతువు, అట్లాగే గురుడు వీరున్నటువంటి స్థానాలు, ఎందుకంటే వీళ్ళు మారుతూ ఉంటారు. గురుడు దాదాపుగా మార్చి 17, 20 తారీఖుల్లో వక్రం ఆపేసేసి రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆయన దాదాపుగా జూన్ వరకు కూడా ఆయన ప్రయాణం చేస్తూ జూన్న ఫస్ట్ వారంలో ఆయన కర్కాటక రాశి ఉచ్చస్థితికి వస్తారు. ఆగస్టులో మళ్ళీ నక్షత్రం అంటే పుష్యమి నక్షత్రంలోకి మారుతారు. అట్లాగే చివరిలో మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఆయన ఆశ్లేష నక్షత్రంలోకి మారుతారు. ఇట్లా నక్షత్రం మారినప్పుడల్లా కొంతమంది రాశుల వారికి ప్రభావాలు మారుతూ ఉంటాయి. గురుడు ఉచ్చలో ఉన్నప్పటికీ కూడా ఆ నక్షత్రానుసారం ప్రభావాలు మారుతూ ఉంటాయి. అట్లాగే శని కూడా దాదాపుగా ఈ జనవరి 20వ తేదీ నుంచి సొంత నక్షత్రంలో అడుగు పెడుతున్నారు. మరి శని యొక్క నక్షత్రాలైనటువంటి శని యొక్క రాశుల్లో కుంభరాశిలో రాహు అనేటటువంటి పాపగ్రహం ఉంది. కాబట్టి ఇక్కడ బలము అనేటటువంటిది ఎక్కువగా ఉంది శనీశ్వరుడికి. కాబట్టి రాహుకేతువులు కూడా ఆయన కూడా రాహు అనేటటువంటి వాడు సొంత నక్షత్రంలో దాదాపుగా సెప్టెంబరు అక్టోబర్ వరకు ఉంటారు. మరి ఆ తర్వాత ధనిష్టలోకి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు. మరి ప్రజెంటు జనవరిలో జనవరి ప్రకారం చూస్తే కనుక జనవరి నుంచి మే 1 మే 15 వరకు కూడా గ్రహస్థితులన్నీ కూడా ఇటు ధనస్సు, మకరము, కుంభము, మీనము ఈ యొక్క రాశుల్లోనే గ్రహాలన్నీ సంచరిస్తున్నాయి. అంటే దాదాపుగా పుణ్యఫలాలు ఇచ్చే ధనస్సు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది. అట్లాగే మకర రాశి కర్మస్థానాధిపతి అయినటువంటి శని ఇంట్లో దాదాపుగా 4 గ్రహాలు, మళ్ళీ కుంభరాశిలో రాహువు ఉన్నటువంటి ఇంట్లో కుంభరాశిలో మరి 5 గ్రహాలు, పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. దాదాపుగా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మేలో దాదాపుగా మే ఎండింగ్ జూన్ వరకు కూడా శని కుజులు కలుస్తున్నారు. శని కుజుడిని చూస్తుంటేనే ఇప్పుడు ఇంత ఘోరాలు జరుగుతుంటే, శని కుజులు కలిసి మనకి మీనరాశిలో ఉన్నప్పుడు కొన్ని రాశుల వారికి ఎన్నో ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ప్రపంచానికి కూడా ఎన్నో రకాలైనటువంటి గండాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జల సంబంధితమైనటువంటి, అగ్ని సంబంధితమైనటువంటి, వాయు సంబంధితమైనటువంటి పంచభూతాలు కన్నెర్ర చేసేటటువంటి పరిస్థితులు మరి మనకి ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జూన్ వరకు అందరం కూడా ప్రపంచ శ్రేయస్సు కోసము, మన యొక్క భూవాతావరణాన్ని కాపాడుకోవటం కోసము, అట్లాగే పొలాలు, జంతువులు, మనుషుల యొక్క ఆరోగ్యము కాపాడుకోవటం కోసము ఎవరికి వారే యజ్ఞ యాగాదులు కానివ్వండి, లేకపోతే మానసికమైనటువంటి జపతపాదులు కానివ్వండి చేసుకోవడం చాలా ఉత్తమము. అట్లాగే మరి ఇప్పుడు మనకి మేషరాశి పర్యంతము ఏ ఏ గ్రహాల వలన ఏ ఏ ఉత్పాతాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, మరి విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, శ్రేయస్సు, అట్లాగే వివాహము, సత్సంతానము, అట్లాగే మనకు ఉన్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నములో మరి మేషరాశి నుంచి మన యొక్క ఈ కార్యక్రమాన్ని 2026 సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమో నమః. వృషభ రాశి వారికి ఈ 2026 సంవత్సరంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే ద్వితీయంలో ఉన్నటువంటి గురుడు మరి జూన్ వరకు కూడా ఆ యొక్క క్షేత్రంలో నుండి ధనపరమైనటువంటి విషయాలలో ఆకస్మికంగా వృత్తి ద్వారా కావచ్చు, బంధువుల ద్వారా కావచ్చు, లేకపోతే తన యొక్క అన్నదమ్ముల ద్వారా కావచ్చు, వీరు గనక జాగ్రత్తగా వారితో సంభాషిస్తూ వారికి ఉన్నటువంటి కొంతమంది ఏదైనా అప్పులు చేస్తుంటే ఆ అప్పులు తీర్చడానికి ఉన్న ఫ్యాక్ట్ చెప్పండి, నిజాన్ని చెప్పండి. నిజాన్ని చెప్తే కనుక అవతల వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఒక్కోసారి ఒక్కో సందర్భంలో మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టినట్లయితే కనుక ఆ పెట్టుబడుల్లో ఎక్కడైనా ఫ్లక్చుయేషన్స్ తేడా వస్తుంది, లేకపోతే మీకున్నటువంటి భాగస్వామ్య పరంగా ఎక్కడైనా సరే అవతల వాళ్ళు మోసం చేస్తున్నారు, లేకపోతే వాళ్ళు లీగల్గా వెళ్ళే అవకాశం ఉంది, కోర్టు కేసుల్లో ఇబ్బందులు పడే అవకాశం ఉంది, ధన నష్టం కలిగే అవకాశం ఉంది, లేకపోతే సొంత సంతానమే కుటుంబంలో వ్యతిరేకత కలిగించే అవకాశము, వాళ్ళు మోసం చేసే అవకాశము, అట్లా ఏదైనా సరే. లేకపోతే కొంతమంది బిజినెస్ చేస్తూ ఉంటారు, ఇంటర్నేషనల్ బిజినెస్ చేస్తూ ఉంటారు, అంటే ఆ లాజిస్టిక్స్ కానీ, కొంతమంది ఏజెన్సీస్ కానివ్వండి, ఇలాంటివి ఏదైనా బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు ఆర్థికంగా ఒక్కోసారి ఫ్లక్చుయేషన్ అయినప్పుడు మీరు తట్టుకోలేని పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ధనపరంగా అయితే చక్కగా ఉంటుంది జనవరి వరకు. మే తర్వాత ఇంకా బాగుంటుంది వీళ్ళకి. మే నుంచి జూన్ వరకు కూడా చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కోసారి తండ్రి తరపు కూడా మీకు ఆస్తులు కలిసి వస్తాయి, లేకపోతే మీరు పెట్టినటువంటి పెట్టుబడులకి విశేషమైనటువంటి లాభము, ధనార్జన మీకు కలిసి వస్తుంది. అది గుర్ర పందాలు అంటే కొంతమంది వ్యాపారపరంగా కూడా వీటిల్లో సమర్థత కలిగిన వాళ్ళు ఉంటారండి. ఏది వృషభ రాశి వాళ్ళు, వారికి ఒక్కోసారి ఆ మే తర్వాత ముట్టుకుంటే బంగారం అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే శని సొంత నక్షత్రంలోకి వస్తాడు, లాభంలో ఉన్నాడు కాబట్టి వీరు చేసేటటువంటి ప్రయాణాల ఎందు కానీ, ప్రయాణాలకు సంబంధించినటువంటి వ్యాపారాల విషయంలో కానివ్వండి, అట్లాగే వీరు ఏదైనా సరే ఉద్యోగరీత్యా వీరి ప్రయత్నాలు గనక విదేశాలకు చేసినట్లయితే వాటిల్లో జనవరి 20 తర్వాత చక్కటి అభీష్ట సిద్ధి కలగటానికి మీకున్నటువంటి సమర్థత గుర్తించి మీకు అఖండమైనటువంటి లాభము కలిగేలాగా ఉన్నతమైనటువంటి ప్రదేశాలకి పంపించే అవకాశాలు కూడా వృషభ రాశి వారికి కనిపిస్తుంది. ఏదైనా చేసుకున్నటువంటి వారికి చేసుకున్న మహాదేవ అని ముఖ్యంగా రాజకీయ నాయకులకు కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంటారు. అది మంత్రిత్వ పదవులు కావచ్చు, లేకపోతే ఆ మంత్రివర్గంలో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగి ఇంకా ధనాన్ని ఆర్జించే పరిస్థితులు కూడా కనిపించే అవకాశాలు ఉన్నాయి. అయితే సూర్యగ్రహ ప్రభావం వలన అంటే ఆయన ప్రతి నెల మారేటప్పుడు కొన్ని గ్రహాలతో రాహువుతో శనితో మిక్స్ అయినప్పుడు ఒక్కోసారి అది హై లెవెల్లో తీసుకెళ్తుంది, కొన్ని సందర్భాల్లో అది పడేసే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకి విద్య యందు ఆసక్తి పెరుగుతుంది, కొత్త కొత్త విషయాలని కనిపెట్టాలనేటువంటి తాపత్రయపడుతుంది. అయితే తండ్రి గారి యొక్క కుటుంబపరమైనటువంటి ఆర్థిక సంక్షోభం ఒక్కోసారి వృషభ రాశి వారికి విద్యలో ఎదగనీయకుండా చేసేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా వీరు మాట్లాడేటప్పుడు ఒక్కో సందర్భంలో అబద్ధాలు మాట్లాడటము, లేకపోతే దొంగ తిరుగుడు మాటలు, స్ట్రైట్ ఫార్వర్డ్ లేకపోవటము, అవతల వాళ్ళని మోసం చేయాలనేటటువంటి భావన కలగటము, ఇలాంటివి కొన్ని నెలల్లో వీరికి అంటే కొన్ని నెలలు సమయంలో వీరు ఈ యొక్క బుధగ్రహము యాక్టివేట్ అయినప్పుడు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. సంతానరీత్యా కూడా కొన్ని సమస్యలు కలుగుతాయి, ఒక్కోసారి కొన్ని లాభాలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి ఈ సంవత్సరంలో ఈ వృషభ రాశి వారికి. అట్లాగే వీరు ఒక్కోసారి వేసుకున్నటువంటి వస్త్రాల పరంగా కూడా కొన్ని నెగిటివ్ సెన్సెస్ అనేవి వీరు అనుభవించేటటువంటి పరిస్థితి. ఒక్కోసారి వీరు చూసే దృష్టిని బట్టి, లేకపోతే వీరి యొక్క వ్యక్తిత్వ పర్సనాలిటీని బట్టి, వ్యాపార పరంగా కావచ్చు, ఏ రకంగానైనా సరే వీరికి తప్పకుండా స్త్రీ ఆకర్షణ కలగటము, దాని ద్వారా స్త్రీకి లోబడి వీరికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులని అవతల వాళ్ళకి రాసేయటము, ఇలాంటివి జరగటము, వీరి వ్యాపార పరంగా కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కూడా తారసపడుతున్నాయి. లేకపోతే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం 2026 తర్వాత కుజశుక్రుల యొక్క మిక్సింగ్, అంటే వారిద్దరూ కలయిక వలన, రాహుతో కూడా కలయిక వలన వీరి ఆలోచన నశించటము, ఉద్యోగరీత్యా నేను ఎక్కడికో వెళ్తున్నా అని చెప్పి ఇంట్లో గృహంలో చెప్పి వెళ్ళటం ద్వారా ఎక్కడో అక్కడ వాళ్ళు పట్టుబడటము, ముఖ్యంగా సినిమా యాక్టర్స్కి సంబంధించి వాళ్ళు ఎవరైనా కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, వారు తీసేటటువంటి సినిమాలలో ఒక ఉన్నతమైనటువంటి రాజసమైనటువంటి యాక్టివిటీస్ ప్రపంచాన్ని నిస్తేజపరుస్తాయి. ఒక్కోసారి కొంతమంది డైరెక్టర్లు వారికి ఉన్నటువంటి ముసుగులో కొంతమంది బయటపడి లీగల్ కేసుల్లో ఎదుర్కొనే పరిస్థితి, అంటే డ్రగ్స్ కేసుల్లో కావచ్చు, లేకపోతే హీరోయిన్స్ని హెరాస్మెంట్ చేసినటువంటి విషయంలో కావచ్చు, లేకపోతే డైరెక్టింగ్ చేసే విధానంలో ఎక్కడైనా లోటుపాట్ల వలన కొంతమంది ఆర్థికంగా కూడా కూలబడే వ్యవహారం ఉండదు. పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా ఒక్కోసారి తీవ్రంగా నష్టపోయే పరిస్థితి, వారి మీద లీగల్ యాక్షన్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా ఎన్నో రకాలుగా ఈ యొక్క గ్రహాల యొక్క మ్యూచువల్గా కలిసేటటువంటి సందర్భంలో జూన్ జూలై వరకు కూడా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లాగే వృషభ రాశి వారికి శని బలం చాలా అఖండంగా ఉంది. తర్వాత అంటే వీరికి మే తర్వాత శని భగవానుడి యొక్క అనుగ్రహము చాలా చాలా ఇంకా అనుకూలంగా ఉంటుంది. వీరు ఏదైనా సరే పందాలు కాచినా లేకపోతే అకస్మాత్తుగా ఏదైనా ధనలాభము కలిగే అవకాశం ఉంటుంది. వీరు పెట్టినటువంటి రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో కూడా ఏదైనా స్థలాలు భూములు కొన్నా కూడా వాటిని అమ్మేటటువంటి సందర్భంలో కూడా వీరికి చక్కటి లాభార్జన, ఎవరో ఒకరి సహాయ సహకారాలు, తల్లి తరపు కానివ్వండి లేకపోతే బంధువుల తరపు కానివ్వండి సహాయ సహకారాలు కావచ్చు. ఏదైనా వృషభ రాశికి విద్యార్థులకి మాత్రము, అట్లాగే వాహనాల పరంగా ఏదైనా వ్యాపారం చేసేటటువంటి వాళ్ళకి కొన్ని స్టఫ్నెస్ వచ్చే స్ట్రెస్ కలిగే అవకాశం ఉంటుంది. చదువు యందు విఘ్నాలు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ఉన్నతమైన చదువులు చదువుదాం అనుకుంటారు, దాంట్లో కూడా బ్రేక్స్ పడే అవకాశం ఉంటుంది వృషభ రాశి వారికి. కాబట్టి నిత్యము గణపతి ఆరాధన చేయండి. ప్రతి సంకటహర చతుర్థికి ఈ సంవత్సరం అంతా కూడా డిసెంబర్ వరకు కూడా ఈ వృషభ రాశి వారు తప్పకుండా ఆ స్వామివారికి ఉండ్రాలు నైవేద్యం పెట్టడమో, గరికర్చన చేయించడమో, అవకాశం ఉన్న వాళ్ళు హోమం చేయించడమో చేయించే ప్రయత్నం చేయండి. ఏదేమైనప్పటికీ కూడా ఇంత టఫ్ సిచ్యువేషన్స్ వృషభ రాశి పరంగా అనుభవిస్తున్నారు అంటే కనుక అది జన్మజాతకంలో మీకు ఏదో పాపపు మహర్దశ అంతర్దశలు జరిగితే వివాహం అనుకుంటే జరగదు, వ్యాపారంలో నష్టపోవటము, లేకపోతే చదువులో ఒక స్థాయికి అనుకుంటే అది ఇంకో స్థాయికి పడిపోవటము, లేకపోతే డ్రగ్స్కి ఎడిక్ట్ కావటము, లేకపోతే సినిమా పరంగా చూస్తే కనుక సినిమా వాళ్ళకి లేనిపోని సమస్యలు కలగటము, అర్థం కాని సిచ్యువేషన్స్, ఇలాంటివన్నీ కూడా కలుగుతూ ఉండే అవకాశము మీ జాతకంలో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అసలు పరిస్థితి మా వల్ల కావట్లేదు, మేము ఎన్నో పూజలు చేశాము, ప్రదక్షిణాలు చేశాము, ఎన్నో రకాలైనటువంటి చేశాము అనుకున్నప్పుడు మీ జాతక పర్యవేక్షణ చేసుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే ఇవన్నీ కూడా అన్నీ చేసామండి, జపతపాలు అన్నీ చేసామంటే ఏదైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి అమ్మవారి ఆరాధన కానీ హోమాన్ని కానీ చేసుకునే ప్రయత్నాలు చేయాలి. ఏదేమైనప్పటికీ వృషభ రాశి వారికి మాత్రము ధనపరంగా, విద్యపరంగా ఉన్నత స్థాయమైనటువంటి పరిస్థితులు, మంచి కీర్తి ప్రతిష్టలు కలిగేటటువంటి అవకాశము, కీర్తి, హోదా ఇవన్నీ కలిగే అవకాశము వృషభ రాశి వారికి చక్కగా ఉన్నాయి. కాబట్టి 2026 సంవత్సరంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రము తప్పకుండా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు జాతకాన్ని చూపించుకోండి, లేదా గ్రహస్థితిని చూపించుకొని ఏదో ఒక జపాన్నో తపాన్నో ప్రదక్షిణాలో దీపారాధనలో చేసుకుంటూ ఉండే అవకాశం తీసుకోవాలి. వీరు నిత్యము ఆరోగ్య సంరక్షణకై ధన్వంతరి మంత్ర జపాన్ని చేయండి, ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ఓం శుక్రగ్రహ దేవతానుగ్రహ సిద్ధిరస్తు.